లాస్ట్ అదే.
చంద్రబాయికి దగ్గర ఉండవచ్చు.
ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఈ ప్రాంతానికి ఒక గర్వకారణంగా ఇక్కడ ఒకసారి ఎమ్మెల్యేగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మీ అందరి అభిమానంతో ధర్మపురికి వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా ఒక నాలుగు పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలిచి ఎక్కడ కూడా చిన్న మచ్చ లేకుండా ప్రతి ఒక్కరిని కూడా సోదర భావంతో అందరితో అన్నదమ్ముల్లాగా కలిసి ఉండేటువంటి ఒక గొప్ప మనసున్నటువంటి మన కొప్పుల ఈశ్వరన్న గారు పార్లమెంట్ అభ్యర్థిగా ఈ యొక్క ఎన్నికలలో కేసీఆర్ గారు ఈ ప్రాంతంలో సిట్టింగ్ ఎమ్మెల్యే కంటే సిట్టింగ్ ఎంపీ కంటే కొప్పుల ఈశ్వర్ గారు అయితేనే ఈ ప్రాంత కార్మికులలో కార్మికుడిగా ఇరవై ఆరేళ్ళు ఉద్యోగం చేసినటువంటి కొప్పుల ఈశ్వర్ గారికి అవకాశం ఇవ్వాలని ఎంపీ అభ్యర్థిగా మన ముందుకు బీఆర్ఎస్ పార్టీ పంపించినటువంటి సందర్భంగా ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా ప్రత్యేకంగా కలవడానికి వచ్చినప్పుడు మీరందరూ ప్రేమతో ఆప్యాయతతో మీరు పలకరించినటువంటి తీరు నిజంగా చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఈ సందర్భంగా మీరందరూ కూడా రేపటి ఎన్నికలలో ఈ ప్రాంత బిడ్డగా, ఈ ప్రాంతంలో పుట్టి పెరిగినటువంటి వానిగా, ఈ ప్రాంత సమస్యలు తెలిసినటువంటి వానిగా, ఈ ప్రాంత కుటుంబాలు సమస్యలు తెలిసినటువంటి వానిగా రేపు పార్లమెంట్లో ఈ యొక్క ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చేటువంటి విధంగా ప్రశ్నించేటువంటి ఒక గొంతుక మన కొప్పుల ఈశ్వరన్న ఎంపీగా అభ్యర్థి ఎంపీగా గెలిపించాలని ప్రత్యేకంగా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఆనాడు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడ ఓపెన్ జిమ్ పెట్టి మీ అందరికి కూడా అందుబాటులో ఉండి సేవ చేసినాం. నేను ఎమ్మెల్యేగా చేసిన ఎంపీగా అన్న కూడా ఇక్కడనే గోదావరిఖనిలో ఉండి ఇక్కడనే మీకు సేవ చేసేటువంటి విధంగా అన్నను కూడా ఎంపీగా ఈసారి గెలిపించాలని ప్రత్యేకంగా మీకు అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ అన్నగారు ఒక్క నిమిషం.
అందరికీ నమస్కారం. ప్రజలతో కావచ్చు, మా పాత మిత్రులతో కావచ్చు కలిసేటువంటి ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. ఇప్పటికే బెల్లంపల్లి కావచ్చు, మందమర్రి రామకృష్ణపూర్ కావచ్చు, చెన్నూరు కావచ్చు, మంచిర్యాల ప్రాంతం కావచ్చు, మరి ద పెద్దపల్లి కావచ్చు, ధర్మపురి కావచ్చు, ఒక ఒక పర్యాయము అందరితో కలిసి మరి వారి యొక్క సహకారాన్ని కోరడం జరిగింది.
ఈరోజు మరి గోదావరిఖనిలో ఉన్నటువంటి మన పీజీ సెంటర్లో రోజు వాక్ చేస్తూ, తర్వాత యోగా చేస్తూ, తర్వాత మరి ఇక్కడ కూడా హెల్త్ కేర్ సెంటర్ కూడా ఒకటి నిర్వహిస్తున్నట్టుగా తెలిసింది. మరి అక్కడ ఆరోగ్యం కోసం వచ్చేటువంటి మా సోదరులను కలుసుకుందామని ఈరోజు రావడం జరిగింది. మీ అందరినీ కలవడం చాలా సంతోషం. ఈ సందర్భంగా మీ అందరికీ వినయపూర్వకంగా నేను విన్నవించుకునేది ఒకటే, ఒక్కసారి మీరు అవకాశం ఇస్తే తిరిగి మీ బిడ్డగా ఇక్కడ సేవ చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఎవరికో దూర ప్రాంతం నుంచి వచ్చినటువంటి వాళ్ళు మన కోసం, మన ప్రాంతం కోసం, మన ప్రాంత అభివృద్ధి కోసం ఆలోచించరు. ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ అభ్యర్థి, అదేవిధంగా బీజేపీ అభ్యర్థి చూసినప్పుడు నేనే మీ అందరికీ కూడా ఒక మరి పేగు సంబంధం ఉన్నటువంటి మనిషిని. ఎందుకంటే ఆయన ఎవరో తెలియదు, గోమాస శ్రీనివాస్. తర్వాత కాంగ్రెస్ అభ్యర్థి వివేక్ వెంకటస్వామి మనవడు, వివేక్ కొడుకు. వాళ్ళది ఒక పెద్ద కార్పొరేట్ వ్యవస్థ. ఇప్పటికే ఒక్కసారి రిజర్వేషన్ వస్తే ఒకే ఇంట్లోకి వెళ్ళి ఇద్దరు ఇప్పటికే ఎమ్మెల్యేలు అయినరు, మంత్రి పదవి కోసం ఎదురు చూస్తున్నారు. మళ్ళా వాళ్ళ కొడుకే ఎంపీ అవకాశం కూడా ఇప్పించడం జరిగింది. కారణం ఏంటంటే వాళ్ళు ఈ ప్రాంతం వాళ్ళంటే కాదు, ఎప్పుడో డెబ్బై ఆరేళ్ళ కింద రిజర్వేషన్ అనుభవిస్తూ వస్తున్నటువంటి వెంకటస్వామి గారు, ఆయన తర్వాత ఆయన కొడుకు, ఆయన కొడుకు తర్వాత ఇంకో కొడుకు, ఇంకో కొడుకు తర్వాత మనవడు, ఆ మనవని తర్వాత ఆయన కొడుకును రెడీ చేసే ఈయన పోతాడు. మరి వీళ్ళ చూపంతా ఎటు ఉంటుంది అని అంటే ప్రజల వైపు ఉండదు, ప్రాంతం వైపు ఉండదు, ఎవరికైనా ఆపద వస్తే వాళ్ళ ఆపద వైపు ఉండదు, వాళ్ళ కార్పొరేట్ వ్యవస్థల వైపు ఉంటుంది, వేల కోట్ల ఆస్తుల పైన ఉంటుంది. వాళ్ళ అధికారం కూడా దానికోసమే. కోట్ల ఆస్తులు ఉన్నాయి, వాటికి పరిరక్షణ కావాలి, అందుకోసం రాజకీయాలు కావాలి వాళ్ళు, అందుకోసం అధి అధికారం కావాలి. ఆ అధికారం అది బీఆర్ఎస్ పార్టీ అధికారమా, కాంగ్రెస్ పార్టీ అధికారమా, బీజేపీ పార్టీ అధికారమా వాళ్ళకి అవసరం లేదు. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ అధికారాన్ని పంచుకోవడం, అది కూడా మరి వారికి ఉన్నటువంటి డబ్బు బలంతో ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి వాళ్లకు మనకు పూర్తి స్థాయిలో తేడా ఉంటుంది. నేను గెలిస్తే ఇక్కడనే ఉంటా, ఈ ప్రాంతం కోసం పనిచేస్తా. ఇక్కడ ఎన్నో సమస్యలు కూడా ఉన్నాయి. సింగరేణి కార్మికులకు సంబంధించిన సమస్యలు కావచ్చు, లేదంటే ఇంకా ఈ ప్రాంతం సమస్యలు కావచ్చు. తర్వాత ఇన్ని రోజులు ధర్మపురిలో ఉన్నారు, ధర్మపురిలో నాకు ఏముంది, అక్కడ గెలిచినాం, ఆడ సేవలు అందించినాం, మళ్ళీ మన ప్రాంతానికే నేను రావడం జరిగింది. కాబట్టి మీ అందరూ మనస్ఫూర్తిగా దయచేసి అందరు కనుక ఆశీర్వదిస్తే ఒకసారి మళ్ళీ ప్రాంతానికి మీకు కూడా సేవ చేసేటువంటి అవకాశం వస్తుంది. అందుకోసం ఒకసారి మీ అందరితో కలిసి మరి ఈ మాట మనవి చేసుకొని పోదామనే పొద్దున్నే రావడం జరిగింది. మీ అందరినీ కలుసుకోవడం కూడా చాలా సంతోషం. మళ్ళీ మొన్న జరిగినటువంటి ఎన్నికలలో ప్రభుత్వం పైన కావచ్చు, తర్వాత ఏదో రకమైనటువంటి కారణంతో మరి అధికారాన్ని కోల్పోవడం జరిగింది. నేను కూడా అక్కడ ఓడిపోవడం జరిగింది. వాస్తవంగా ఎందుకు అనంటే ఈ ప్రాంతంతో ఉన్నటువంటి సంబంధం, సింగరేణి కార్మికులుగా ఇరవై ఆరు సంవత్సరాల పాటు మీతో కలిసి పనిచేసినటువంటి సంబంధం, ఇక్కడనే పుట్టి పెరిగి ఇక్కడనే చదువుకున్న ఊరు కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ గెలవడం కావచ్చు, మామూలు విషయం అయితే కాదు. ఎందరో వేల మంది కార్మిక సోదరులు కావచ్చు, మా కార్యకర్తలు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఆదరిస్తే తప్ప మరి ఎన్నికల రిజల్ట్స్ రావు. మరి ఈ సందర్భంలో
అన్న నువ్వు రా.
మళ్ళీ ఇంటికి పోవడం,
నేనా అన్నా
ఇట్లా పోయి అటు పోటీ చేస్తున్నా, మీ అందరి సాయం కావాలి దయచేసి తప్పకుండా.
అన్న రా అన్న దా. రా రాముడు ఒక ఫోన్ చేయండి. రమేష్ భాయ్ మానేడు బాను
సార్ కెమెరా.
రమేష్ అన్న నువ్వు రా. అన్నతో ఆడే రానసలు.
తమ్ముడు నమస్కారం. అవునా? ఎస్బీఐ. నేను కొప్పుల ఈశ్వర్ని, ఎంపీగా పోటీ చేస్తున్నా. తప్పకుండా సాయం చేయండి తమ్ముడు, ఓకేనా? ఎంపీగా పోటీ చేస్తున్నా, తప్పకుండా సాయం చేయండి. అన్న ఒక్క నిమిషం, బ్యాట్ పడుతుంది అన్న. కాదు కాదు. పోటీ చేస్తున్నా, తప్పకుండా సాయం చేయండి. బ్యాంక్ ఎంప్లాయ్. ఒక్క నిమిషం ఇస్తావా? నాకు అరే మిస్. తమ్ముడు బ్యాట్స్మెన్. ఐడియా వస్తలేదు.
హనుమాన్ టెంపుల్ ఉంది అక్కడ ఆ టెంపుల్ దగ్గర.
ఉందండి. హలో బాయ్.
నాకు ఉద్యోగం చేసినప్పుడు అందరూ ఓటర్లే.
ఈశ్వర్ అన్న ఎంపీగా కాంటాక్ట్ చేస్తున్నారు బీఆర్ఎస్ పార్టీ, ఈసారి సపోర్ట్ చేయండి.
తమ్ముడు, ఎంపీ ఎంపీగా పోటీలో ఉన్నా. అదే అందరు.
ఏ బాబు, అందరు బస్ స్టాండ్.